శ్రీకాకుళం జిల్లా కాశీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం ఏకాదశి సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో మృతి చెందిన భక్తుల ఆత్మకు శాంతి చేకూరాలని వైఎస్ఆర్ క్యాండిల్ ర్యాలీ నిర్వహించింది ఈ మేరకు అన్ని జిల్లా కేంద్రాల్లో వైఎస్ఆర్సిపి స్ట్రేణులు పాల్గొని మృతి చెందిన భక్తులకు సంతాపం ప్రకటిస్తూ క్యాండిల్ ర్యాలీ చేపట్టారు సార్ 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 పెద్ద మనిషి ఓకే అందరికీ నమస్కారం నిన్న శ్రీకాకుళం జిల్లా కాశీ బుక్లో జరిగినటువంటి దుర్ఘటన గురించి మనందరికీ కూడా తెలిసిందే చాలా బాధ బాధాకరమైన హృదయ విచారకరమైన ఆ విషాద ఘటనలు చనిపోయిన వారందరికీ కూడా మన ఆత్మకి సంపూర్ణ సాం చేకూరాలని ఆ భగవంతుని కుటుంబ సభ్యులు విశాఖపట్నంలో గాంధీ విగ్రహం దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన సీనియర్ నాయకులు అందరూ కలిసి ఎమ్మెల్సీ పరవన్ కళ్యాణ్ గారు అమరవ్యాఖర్తల ముల్లప్పారావు గారు దేవన్ రెడ్డి గారు మహిళా అధ్యక్షురాలు సోదరి అమిత్ కుమార్ గారు రాయకులు శ్రీవాత్స అందరూ ప్రతి ఒక్కరు కూడా చేయడం జరిగింది ముఖ్యంగా ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సింది ఈ రాష్ట్రంలో ఓటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న పేదవారికే కాదు కనీసం ఈ రాష్ట్రంలో దేవాలయాలకు వెళ్ళి దేవుణ్ణి దర్శించే భక్తులకు కూడా భద్రత లేకుండా భద్రత కొరివైంది దేవాలయాల్లో జరిగే పవిత్ర కార్యక్రమాల్లో దేవాలయాల్లో జరిగే ఉత్సవాల్లో కూడా భక్తులకి సరైన వసతులు కల్పించలేని దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర యంత్రాంగం మొత్తం కూడా ఉంది ముఖ్యంగా ఈరోజు మొట్టమొన్న మొట్టమొదటిసారికి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయాల్ని అపహాస్యం చేస్తూ రాజకీయాలు ఒక కొత్త వరవడిని తీసుకొచ్చి ఏదైతే అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెస్టిక్ రాజ్యాంగం పేరుతో కక్షపూర్త రాజకీయాలతో కర్కశ రాజకీయాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నణివేయాలనే ఉద్దేశంతో వాళ్ళు మొట్టమొదటి ఎన్నుకున్నది పవిత్ర తిరుమల తిరుపతి దేవస్థానం ఇష్యూ రాజకీయాలకి రాజకీయాలు చేయాలంటే అనేక అంశాలు ఉంటాయి రాజకీయాలు చేయాలంటే దుర్మార్గంగా కర్కసంగా లేకపోతే దురుద్దేశపూర్వకంగా రాజకీయాలు చేయాలంటే అనేక అంశాలు ఉంటాయి కానీ కొత్త వరవడికి నాంది పలికి చంద్రబాబు నాయుడు గారు అతి పవిత్రమైనటువంటి ప్రపంచ దేశాల్లో ప్రతి ఒక్కరూ కూడా అతి పవిత్రంగా భావించే తిరుపతి లడ్డూకి సంబంధించి సున్నితమైన అంశాన్ని లేనిపోని అంశాన్ని తీసుకుని తిరుపతి లడ్డూ కల్తీ పేరుతో ఒక దుర్మార్గపు రాజకీయానికి ఈ కూటమి ప్రభుత్వం తెరలేపింది ఈరోజు తిరుమల పవిత్రతని దెబ్బతీసే విధంగా వెంకటేశ్వర స్వామి లడ్డు అంటే ప్రపంచ దేశాల్లోనే కూడా దానుకున్న విశిష్టతని దెబ్బతీసే విధంగా ఎందుకంటే ఒకవేళ నిజంగా ఎక్కడైనా ఏదన్నా తప్పు జరిగితే కొన్ని బహిర్గతం చేయాల్సిన అవసరాలు ఉంటే కొన్ని లోపాయకారుగా ఆ టెంపుల్కున్న ప్రాముఖ్యతను కానీ ఆ టెంపుల్కి ఉన్న విశిష్టతను కానీ లేకపోతే ఆ సబ్జెక్ట్ దానికి ఉన్న విశిష్టత కానీ కాపాడుతూ మనం చేయాల్సి దాన్ని కూడా పక్కన పెట్టి వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన బురద చల్లడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలని మరుగున పెట్టడం కోసం వాళ్ళు ఇలాంటి పాపపు చర్యకు పాల్పడటం వల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక దుర్ఘటనలు జరుగుతున్నాయి ఈ లడ్డు వంశం వచ్చిన తర్వాత మనం అనేక దేవాలయాలు జరుగుతున్న దుర్ఘటనలు కానీ అనేక దుర్ఘటనలు కానీ మనం చూసాం ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో ఎన్నో వందల సంవత్సరాలుగా జరుగుతున్న అలాంటి చరిత్ర ఆ తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో గతంలో ఎన్నడూ జరిగినటువంటి విధంగా బొక్కీస్ లాంటివి జరిగి మరణించిన సంఘటనలు మనం చూసాం అప్పుడు కూడా వారు వారు తప్పు తప్పు పుచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఒకరి మీద ఒకరి నెపాన్ని నెట్టుకున్నారు తప్ప దానిపైన ఈ రోజు వరకు కూడా సమగ్ర విచారణ జరిపి ఆ సంఘటన జరగడానికి ఏంటి ఎవరి నిర్లక్ష్యం అనేది జరిగింది దీనిపైన ఎవరిపై చర్యలు తీసుకోవాలి అనే ప్రయత్నం కూడా ఈరోజు వరకు చేసిన పాపాను పోలేదు తర్వాత ఎన్నో వందల సంవత్సరాలుగా ఉత్తరాంధ్ర ఎలవేల్ పైనటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్ వారి దేవస్థానంలో విశాఖపట్నంలో సింహాచలంలో చందనోత్సవం సందర్భంగా వాడకూలి రోజు మరణించిన సంఘటన మనం చూసాం ఆ రోజు కూడా ఒకరి మీద ఒకరు ఇది టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించింది లేదా ఇది దేవాదాయ శాఖ సంబంధించింది లేకపోతే ఇది యువత వల్ల తప్పు జరిగింది లేకపోతే ఇది ఈ లేకపో కాంట్రాక్టర్ వల్ల తప్పు జరిగిందని ఒకరి మీద ఒకరిని నేనెప్పని నిప్పుకునే ప్రయత్నం చేశారు తప్ప పవిత్ర క్షేత్రంలో ఆ రోజు అంత దుర్ఘటన జరిగితే దర్శన సమయంలో ఉన్న ధర్మకథ కూడా వాళ్ళని వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరిశీలించి విసారం చేసిన సందర్భం లేదు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నానికి వచ్చి ఆ బాధ్యత